రాజకీయం అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే విపరీతమైన ఆశ పెట్టే రాజకీయం.
అవును.
వీళ్ళు ఏమైనా డబ్బులు కనుక 50-60 కోట్లు ఖర్చు పెడితే కనుక నేను అనుకోవడం 10-15 వేల ఓట్లు తెచ్చుకోగలుగుతారు.
హ్మ్. అంత ఖర్చు పెట్టిన అంతేనా?
అంతే. అంటే యువతల వాళ్ళ దగ్గర ఏడాదికి 50,000 రూపాయలు చొప్పున డబ్బులు వచ్చినాయి కదా, ఇంకొకళ్ళు ఏడాదికి 1,00,000 రూపాయలు ఇస్తామంటున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆ లెక్కల్లో చూసుకున్నప్పుడు వీళ్ళు ఇప్పుడు ఇచ్చే డబ్బులు ఇది ఎట్టాకు రాదనేది తెలుసు కదా గవర్నమెంట్.
హ్మ్.
ఆ తీసుకున్నందుకు కానీ ఇంట్లో ఒక ఓటీ టేబిస్తారు. ఇప్పుడు కొన్ని చోట్ల ఎట్లాంటి నీతి వచ్చిందంటే 10,000 తీసుకుంటున్నాం కదా మనం, ఇప్పుడు ఓటుకి 2,000 ఇస్తున్నారు కదా, ఓ పని చేద్దాం, నువ్వు 2 ఓట్లు అటే నేను 2 ఓట్లు ఇటేస్తాను అనేటువంటి స్టేజ్
హ్మ్. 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 మరొకసారి ఫైనల్ గా ఒక లైఫ్ అండ్ డెత్ అవుతుందా ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవుతుంది.
అదేంటి?
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇంప్రూవ్ అయింది అనుకోండి, వైసీపీకి లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఇంప్రూవ్ కాలేదనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు,
హ్మ్. తిరుగులేదు. కాంగ్రెస్ పార్టీకి కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్లో చోటు లేదు.
ఇంకా అంతే.